మామిడికాయలు నిన్న జరిగిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి బంగారుపల్లి వస్తున్న సందర్భంగా గిట్టుబాటు ధర లేక మామిడికాయలు మా సొంత మామిడికాయలు మా సొంత ట్రాక్టర్లో తీసుకొచ్చి మేము గిట్టుబాటు ధర లేక ఆవేశంతో బాధతో అక్కడ కింద పడవేయడం జరిగింది దానిని ఈచినేలపల్లి అనే అతను రాజకీయ రాజకీయ పరంగా మా కాయని తప్పుడు వాగ్వానాలు చేసి తప్పుడు ప్రచారాలు చేసి సృష్టించి అతనికి ఆ కాయకి ట్రాక్టర్లకి సంబంధం లేదు రెండు బండ్లు మా అన్నోలువి మావి అనే అతను తప్పుడు ప్రచారాలు చేసి పేపర్ పేపర్ అనేది న్యూస్ ఛానల్కి పేపర్కి స్టేట్మెంట్ ఇచ్చారు దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము దూర్వాసే అతను అతను నిజంగా అతని కాయలు నిజంగా అయితే రేపు పొద్దున్నే కాణిపాకం వచ్చి ప్రమాణం చేస్తే మేము ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాము అతను నిజముగా కాయలు అయితే అతని ట్యాక్టర్లు అయితే వచ్చి వాళ్ళు వాళ్ళ పార్టీ తరఫున వచ్చి కానిపాకం వచ్చి ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నారో దయచేసి చెప్పగలరు పేరు శ్రీనివాసులు బాలను ఈశనర్ పిల్లి దూరువాసులకి ఎటువంటి సంబంధం లేదు మా ట్యాక్టర్లు మా కాయి మాకు ఆవేదనతో గిట్టుబాటు కాలేదు అనేసి జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు కాబట్టి ఆయన ముందర మేము కుమ్మరిచేసాము మా బాల్యుకోలేకుండా ఆయన అర్థం చేసుకొని అనేసి ఇది చేసిన ఆయనకి ఎటువంటి సంబంధం లేదు బండ్లకి ఊరికే తప్పుడు ప్రచారం చేస్తున్నాడు మా కాయి నా డాక్టర్లే తొక్కిచ్చేసినారు నా బండ్లు కింద కాయ లేదు నా బండ్లు తొక్కిచ్చినాడని చెప్తాను తప్పుడు ప్రచారాలు చేస్తాను దూర్వాసులో ఇది మంచి పద్ధతి కాదు కాని బాబో సత్యం చేయని దూర్వాసలో చేసి పెట్టలేదు కాయ అయితే ఆయన బండి అయితే స్టేషన్లో పెట్టాలి కదా ఆయన బండి కదా ఆయన బండి ఆ స్టేషన్లో పెట్టినారు ఆయన ఎవరు అడిగినారు ఆయన కాయ అయితే అడగల కదా లేదా స్టేషన్లో పెట్టాలి కదా ఆయన బండి కదా మా బండ్తో ఇప్పుడు వాయిందని ఎట్లా అంటాడు మా బండ్లే కారణం ఏమంటే మూడు రోజులుగా వచ్చిన కాయని మండీలోకి తీసుకో తీసుకెళ్ళక వాళ్ళ వాళ్ళు ఆ కాయని పెట్టి పెట్టకూడదు మండీల పైన ఉండకూడదు రోడ్ల పైన ఉండకూడదు అని తరుము కొడుతుంటే ఫ్యాక్టరీ చేర్చుకోపోతే ఒక రాత్రి తోపుల్లో పెట్టిన కాయని సడన్ వచ్చిన అక్కడ వచ్చిన రైతు రైతే యువరైతే ఓపెన్ చేసి ఎంత పోయిస్తుంది కేసుగా పనిచేస్తున్నారో అలా కాకుండా మండీలో కానీ అరవై దింపుకోండి ఆ పరిస్థితి వచ్చింది కాదు కాబట్టి దాన్ని దయచేసి అర్థం చేసుకునే పోలీసులు అయితే పరీక్షించాలని కోరుకుంటూ అలాగే జగన్మోహన్ రెడ్డి కీర్తం తరఫున భావించడం తీసుకోవడం న్యూస్